Welcome to D Y news.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల స్తంభం కింద పడింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో విరిగి పడిందని ఆ చుట్టుపక్కల ప్రజలు చెబుతున్నారు. కానీ లైన్మెన్ మాత్రం సుమారుగా పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు వచ్చి చూసి వెళ్లాడు. ఈ మండల్కు ఏఈ ఎవరూ కూడా లేనందువలన vikarabad మండల్ ఏఈ సందీప్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. కానీ అతనికి అన్నిసార్లు ఫోన్ చేసినా స్పందన మాత్రం లేదు. లైన్మెన్ మాత్రం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కొత్త స్తంభాలను తీసుకుని వచ్చి విరిగిన స్తంభాన్ని తీసి వేరే స్తంభాన్ని నాటుతున్నారు. ఎక్కడ చూసినా కరెంటు వైర్లు మొత్తం ట్యూబ్ లైట్ ల్యూబ్ లైన్లో ఉన్నాయి. అలాగే పక్షులు గూడు చేసుకుని వాటినే ఆవాస కేంద్రంగా మార్చుకుంటున్నాయి. దీనివల్ల విద్యుత్కు చాలా అంతరాయం కలుగుతుంది. వాటిని కూడా తీసేవాళ్లు ఎవరూ కూడా లేరు. ఒక్కొక్క స్తంభానికి కరెంటు వైర్లు చూస్తే మీరే చాలా ఆశ్చర్యపోతారు. ఆ స్తంభం విరగటానికి గల కారణం ఏమిటి అనేది తెలియటం లేదు. ఒకవేళ వర్షాలు పడుతుండగా స్తంభం కింద పడితే ఎన్నో కుటుంబాలు నాశనమయ్యేవి. అలాగే ఇందులో గ్రామ పంచాయతీ అధికారులది కూడా కొంత నిర్లక్ష్యం ఉందని గ్రామ ప్రజలు చెప్తున్నారు. అందువల్ల ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యుత్ ఆన్ ఆఫ్ స్విచ్ బోర్డులు సరిచేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. కొన్ని స్థలాల్లో బాక్సులు ఏర్పాటు చేశారు, కానీ వాటికి సరియైన రక్షణ కవచం లేదు. మరియు ఎక్కడ చూసినా కేబుల్ వైర్లు చుట్టలు చుట్టలుగా స్తంభాలకు కట్టారు. అలాగే కేబుల్ బాక్సులు కూడా పెట్టారు. ప్రజలకు ఏదైనా కేబుల్ వైర్ బాక్సులు కట్టిన వారిపైన కానీ విద్యుత్ అధికారులపైన కానీ పై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఎన్ని గంటలకు పడ్డదమ్మా స్తంభము?
తొమ్మిదిన్నర పడ్డది స్తంభము.
తొమ్మిదిన్నర నుంచి ఎవరికి చెప్పలేరా?
చెప్పినాము, వైర్ మీద పడి మనుషులు చచ్చే అనాది ఉండే కూడా ఓ పసిపిల్లవాడి మీద పడ్డ కూడా దానికి ఇంకా వైర్ సర్వ అది పడ్డది, అర్థు పడ్డది, కరెంటు పడలేదు. మనుషులకు అనాది ఉండే ఇక్కడ ఇండ్ల మీద పడితే కూడా మాకు కూడా ప్రమాదం ఉండే. ఈ ప- ప-
ఆడికి ఇండ్ల మీద ఇల్లు మీద పడ్డది కదా.
ఇల్లు మీద పడ్డా కూడా కానీ ఇంకా ఇండ్లు అంటుకుపోయే మూమెంట్ ఉండే ఏడెనిమిది ఇండ్లు బాయ్, ఎనిమిది ఇళ్ళ దగ్గర.
మరి ఈ లైన్ మ్యాన్కు చెప్పిర్రా, ఏఈకి చెప్పిర్రా, ఎవరికి చెప్పిర్రు?
లైన్ మ్యానే వచ్చిండు ఫోన్ చేసి.
అప్పుడు ఇప్పుడు వచ్చిండు.
ఆ, అప్పుడు కూడా ఆయన వచ్చిండు.
ఎ- ఎన్ని గంటలకు వచ్చిండు?
ఆయన చూడు పన్నెండున్నరకు వచ్చిండు.
మీరు తొమ్మిదిన్నరకు చెప్తే పన్నెండున్నరకు వచ్చిండు.
ఆ, పన్నెండున్నరకు వచ్చిండు.
वो मैं डर को वहाँ से उठ गई हूँ पहले पूरा डर को अम्मा बे, बे, हाथ पाँव पूरा ठंडे हो गई। पहले बीपी बढ़ती है मेरी।
कितना बजे गिरे अम्मा?
सुबह में ग्यारह बज रहे थे शायद, ग्यारह नहीं साढ़े नौ बजे, दस बजे शायद नहीं, हाँ नौ बजे दस बज रहे थे।
आगे साढ़े नौ साढ़े नौ कुछ।
हाँ, किसको तभी बोले?
बड़ा टाइम।
वो चाहिए खबर कुछ हमारे
हाँ, आज आज चाहिए ये।
चिंगारी उछली है मैं रहता तो कुछ तो भी होता मेरे तक अच्छा हो।
हाँ, कोई भी नहीं थे हाँ, नीचे।
हाँ फिर।
अच्छा ठीक है।